రేపే mangalavaram. mangalavaram రోజున thalupu thiyyagane ఈ ఒక్క పని చేయండి చాలు, మీకున్న ధన సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే అప్పులు కావచ్చు, ధనం రాకపోవచ్చు, సంపాదన లేకపోవడం కావచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా ధన విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీకు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే mangalavaram రోజున త తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ యొక్క పరిహారం చేయండి చాలు. జీవితంలో అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత మీకు ధనం వచ్చి పడుతుంది. మీరు ఎప్పుడు ఊహించనంత ధనం మీకు vasthundi. కాబట్టి mangalavaram రోజున మనం ఏ పని చేస్తే మనకున్న సమస్యలు తొలగిపోయి అదృష్టవంతులుగా మారిపోతామో ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. mangalavaram అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు లక్ష్మీదేవి పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఎంత సులువుగా అమ్మవారిని కరుణను పొందవచ్చు అంతే సులువుగా అమ్మవారి ఆగ్రహానికి గురి అవ్వవచ్చు. అవును, mangalavaram రోజు కొన్ని చేసే పనుల వల్ల అమ్మవారికి కోపం vasthundi. ఈ పొరపాట్లు చేసే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు. mangalavaram అంటేనే అమ్మవారి స్వరూపంగా భావించే రోజు కనుక mangalavaram రోజు intloki ఈ వస్తువులను ఎవరికైనా సరే ఇచ్చినా లేదా వేరే వారి దగ్గర నుండి తీసుకున్న మీ ఇంట్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు దరిద్రం పట్టి అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. కాబట్టి ముఖ్యంగా స్త్రీలు mangalavaram రోజున ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. mangalavaram రోజున ఇలాంటి వస్తువులను ఇచ్చినా తీసుకున్నా మీకు కష్టాలు తప్పవు. అయితే mangalavaram రోజున మనం ఎలాంటి వస్తువులు ఇవ్వకూడదు, ఎలాంటి వస్తువులు తీసుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే mangalavaram రోజున పొరపాటున కూడా ఉప్పును తీసుకోవడం కానీ ఇవ్వటం కానీ చేయకూడదు. అంటే అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. చాలామంది ఆడవారు ఇంట్లో ఉప్పు అయిపోగానే గబగబా పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి ఉప్పు తీసుకువచ్చి వంట చేస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో ఇలా ఉప్పును అప్పుగా ఇచ్చినా తీసుకున్నా పర్లేదు, కానీ mangalavaram రోజున మాత్రం ఉప్పును ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అంటే ఫ్రీగా ఉప్పును ఇవ్వటం, తీసుకోవడం వంటి పనులు చేయకూడదు.
కిరాణా స్టోర్లో ఉప్పుని కొనటం, అమ్మటం చేయవచ్చు, కానీ ఫ్రీగా మాత్రం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. mangalavaram రోజు ఉప్పును ఎవరికైనా ఇచ్చినా లేదా తీసుకున్నా అప్పుల పాలైపోతారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి మీరు గురి అవుతారు. ఇక మీకు దరిద్రం పడుతుంది. బిచ్చం ఎత్తుకునే స్థాయికి వెళ్ళిపోతారు. కష్టాలు కోరి తెచ్చుకుంటారు. ఇక రెండవ వస్తువు ఏమిటంటే నిమ్మకాయ. mangalavaram రోజు ఎవరికైనా నిమ్మకాయ ఫ్రీగా అసలు ఇవ్వకూడదు. ఎవరైనా మీకు ఇచ్చినా మీరు తీసుకోకూడదు. ఒకవేళ కాదని mangalavaram రోజున ఎవరికైనా నిమ్మకాయను ఇచ్చినా తీసుకున్నా మీకు దరిద్రం పడుతుంది. ఇంట్లోని భార్య లేదా భర్త ఈరోజు నిమ్మకాయను చేతికి ఇచ్చుకుంటే వారి మధ్య గొడవలు సరిగా అవకాశం కూడా ఉంది. కాబట్టి కొత్త సమస్యలు తలెత్తుతాయి, లేనిపోని గొడవలు వస్తాయి. తినేటప్పుడు అయినా సరే నిమ్మకాయ కావాలంటే మీ చేతిలో మీరు తీసుకోవాలి, కానీ వేరే వారి చేతి నుండి తీసుకోకూడదు. mangalavaram రోజు ఈ రెండు వస్తువులను వేరే వారికి ఇవ్వకూడదు, వేరే వారు ఇచ్చినా మీరు తీసుకోకూడదు. అలాగే డైరెక్ట్గా చేతికి ఇస్తే కానీ దరిద్రం పడుతుంది, కష్టాలు వస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఎందుకు అంటే ఇవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులు కాబట్టి ఇలా mangalavaram రోజు ఇచ్చినా తీసుకున్నా మీకు లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురవుతారు. అలాగే మీకు దరిద్రం పట్టి పీడిస్తుంది. ఇకపోతే mangalavaram రోజున ఇలా ఈ పరిహారం చేసి మీరు ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. Repu mangalavaram రోజు ఈ రెండిటిని కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీ కష్టాలు, అప్పులు, బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. mangalavaram అనేది చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఇలా mangalavaram రోజున ఇలా చేసినట్లయితే ఇంట్లో బాగా కష్టాలు వస్తున్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాము అని బాధపడేవారు ఖచ్చితంగా mangalavaram రోజున ఈ రెండిటిని కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలిగిపోతాయి. కాబట్టి ఇలా గుమ్మం దగ్గర ఇలా చల్లండి చాలు, మీ సమస్యలన్నిటికీ చెక్ పెట్టుకోవచ్చు. మన హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తాము. దైవశక్తులు intloki రావాలన్నా గుమ్మం ద్వారే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర mangalavaram రోజున ఈ పరిహారం చేసుకోవడం వలన మీ జీవితమే మారిపోతుందని మన పురాణాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి ఇలా mangalavaram రోజున ఈ పరిహారం చేయటం వల్ల మీ యొక్క కష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా మిమ్మల్ని ధన ఆకర్షిస్తుంది, dabbu vasthundi. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుండైనా సరే మీరు సులభంగా బయటపడతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు, అప్పులు తీర్చేస్తారు. చాలామందికి అనేక అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి.
జీవితం అన్న యొక్క అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోవడం కానీ, ఇంటి యజమాని ఆరోగ్యం బాగలేకపోవడం కానీ, ఇంట్లో ఎవరు ఒకరి ఎప్పుడు తలనొప్పి రావటం, ఇంట్లో ఉండాలంటే చిరాకు అనిపించడం, ఏదో నెగిటివ్ ఫీల్ కల్పించ కలగడం, ఇలా ఏమీ పని చేయకపోవడం, పని చెయ్యాలని ధ్యాస ఉండకపోవడం, ఇవన్నీ కూడా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అక్కడ మనం ఎక్కువసేపు ఉండలేము. కాబట్టి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనకు నెగిటివ్ ఉన్న ప్లేస్లలో ఎక్కువసేపు ఉండలేము. మీరు ఎప్పుడైనా గ్రహించండి, ఎక్కడైనా ప్లేస్ మీరు కొత్త ప్లేస్ దగ్గరికి వెళ్ళినప్పుడు గ్రహించండి, అక్కడ పాజిటివ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఎక్కువసేపు అక్కడ గడపాలని చూస్తాం. కానీ ఎక్కడైనా ప్రదేశంలో చూడండి, నెగిటివ్ ఉన్న ప్లేస్లలో ఏదో ఇబ్బందులు, ఏదో ఆరోగ్య సమస్యలు, ఇలా ఏదో ఒక తరచు గొడవ పడడము ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అంటే అక్కడ నెగిటివ్ ఉందని మనం గుర్తించాలి. కాబట్టి ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యాలి. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు కానీ, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి mangalavaram రోజున సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏమి లేదండి, mangalavaram రోజున చిన్న గ్లాసు స్వచ్ఛమైన నీ నీళ్లు కొన్ని తీసుకోండి. అది రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీల్ గ్లాసు, ఏ గ్లాస్ అయినా పర్లేదు. ఇలా ఒక గ్లాసుని తీసుకొని ఆ గ్లాసు ఆ గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూరం పొడి వెయ్యండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదండి, పచ్చ కర్పూరాన్ని తీసుకుని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలు అయినా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతో పాటు మీ ఇల్లంతా అత్తరు ఉంటే అత్తర్ని కూడా రెండు చుక్కలు నీటిలో కలపండి. అలాగే ఐదు తులసి ఆకులను కూడా అందులో వేయండి. ఇలా ఆకులు, కర్పూరాన్ని ఇలా ఇవన్నిటిని వేసిన తర్వాత గుమ్మం దగ్గర చల్లండి. ఇలా మీరు ఉదయాన్నే thalupu thiyyagane ఫస్ట్ ఇది చల్లండి చాలు. మీరు mangalavaram రోజు ఉదయాన్నే లేవగానే ముందుగా మీరు రెడీ పెట్టుకొని ఆ thalupu thiyyagane ఈ గుమ్మం మీద చల్లుకొని అప్పుడు పని చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి గుర్తుంచుకొని మరి thalupu thiyyagane ఈ పరిహారం చేసుకోండి చాలు.